ఇంకా ప్రాకారం మీద నడిచిపోవచ్చుండగా చూసారా, వస్త్రాలు చింపుకొని నడిచిపోతున్నాడు. ఏంటి ప్రభు ఈ స్థితిని? అంత ఘోరమైన కరువు వచ్చింది యెరూష షోమ్రోన్లో. ఈ కరువులో ఇంతగా బాధపడుతుంటే దేవుడు తన బిడ్డల్ని విడిచిపెట్టడండి. గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలు. ఇలాంటి శోధన, ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే నమ్మకం ఉంచాలి దేవుని పైన, అంతే. దేవుడు మాత్రం విడిచిపెట్టడు. చూశాడు, ముట్టడి వేశారు, లోపల షోమ్రోను ప్రజలు దేవుని బిడ్డలంతా బాధపడుతున్నారు, చుట్టేమో సిరియన్లు ఉన్నారు. ఈ బాధని దేవుడు గమనించాడు. ఆనాడు ప్రవక్త ఎవరంటే ఎలీషా. ఎలీషా గారితో దేవుడు మాట్లాడాడు. ఏమని చదవండి, ఇప్పుడు ఏడో అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చిందేమనగా రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల ఎవలులు అమ్మబడును అని ప్రవచించాడు ఎలీషా ప్రవక్త. ఎలా ఉంది పరిస్థితి? భయంకరమైన కరువు, బిడ్డలను చంపుకొని తినే కరువు. ఆ కరువులో రాజుగారికి ఏం అర్థం కాక, ఏమీ చేయలేక రాజుగారే మరి బట్టలు చించుకొని గోనెపట్ట కట్టుకొని ఏడుస్తూ ప్రాకారం మీద తిరిగినటువంటి పరిస్థితి. ఆ సమయంలో దేవుడు ఎలీషా ద్వారా రాజుతో మాట్లాడాడు. రాజా, రేపు ఈ టయానికల్లా ఒక రూపాయికి రెండు మానికల ఎవలల పిండియు, ఒక రూపాయికి ఒక మానిక సన్నని పిండియు అమ్మబడుద్ది అని చెప్పంటే, రూపాయికే ఆ మానికడు పిండి వచ్చుద్దయ్యా, రెండు మానికల ఎవరలు పిండి వచ్చుద్ది అని రాజుగారికి ప్రవక్త ప్రవచిస్తే, ఆ కింద ఉన్నటువంటి రాజుగారు సంరక్షకుడు ఆయన రెండో వచనం, అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకుని ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగ జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమేగా. సరా, దైవజనుడి మాట చెప్తే నమ్మలా. రాజుగారి యొక్క పరిచారులు అయితే రాజుగారి యొక్క ఆ కుడి భుజంగా ఉండే వ్యక్తి ఆయన అధిపతి. రాజుగారు అతని మీద ఆనుకున్నాడని రాయబడింది. అంత అధిపతి ఏమన్నాడంటే, ఏంటయ్యా నువ్వు చెప్పేది, నువ్వు ప్రవక్త అయితే కావచ్చేమో, ఆకాశపు తూములు తెరిచినా కూడా కిటికీలు తెరిచినా అది జరగదు. ఇంత కరువులో అలాంటి ఒక రూపాయికి రెండు మానికలు ఎవరు పిండి, మానేడు పిండి, సన్నని పిండి దొరుకుద్దా, ఏంటి నువ్వు చెప్పేది అన్నాడు. దేవునికి అసాధ్యమైంది ఏమన్నుందా? గమనించండి, నరులకైతే అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైంది ఏది?